మన శరీరాల ద్వారా కూడా మనం దేవుణ్ణి ప్రతిబింబిస్తాం. వేన్ గ్రూడెం అంటున్నాడు ఈ మాటలు. ఏమంటున్నాడో తెలుసా? దేవునికి శరీరం లేదు, డెఫినెట్గా దేవుడు అంటే ఆత్మ. అయితే మన శరీరాల ద్వారా పనిచేసే విషయాల ద్వారా కూడా మనం దేవుణ్ణి ప్రతిబింబిస్తామంట. ఎలా ప్రతిబింబిస్తామంటే ఆయన అంటాడు, మన శరీరంలో గల కళ్ళు మనకు దేనికి సహాయపడతాయి? చూడ్డానికి సహాయపడతాయి. అవునా? మనం చూస్తాం. కానీ మనం ఏ విధంగా ఇక్కడ దేవుణ్ణి ప్రతిబింబిస్తామంటే, కళ్ళు లేకుండానే దేవుడు చూస్తాడు. దేవుడికి శరీరం అవసరం లేదు, but he can see. So ఈ సీయింగ్ అన్నది మనం ఎక్కడి నుంచి పొందుకున్నామంటే దేవుని దగ్గర నుంచే పొందుకున్నాం. శరీరాల ద్వారా చూస్తున్నాం, ఆయన శరీరం లేకుండా చూస్తున్నాడు. ఆ సెన్స్లో మనం దేవుణ్ణి ప్రతిబింబిస్తున్నాం, even in with our bodies అని అంటాడు ఆయన. మన చెవుల విషయంలో కూడా దేవుడికి చెవులు లేవు, కానీ he can hear. మనం చెవులతో వింటున్నాం, ఆ విషయంలో కూడా మనం దేవుణ్ణి ప్రతిబింబిస్తున్నాం అని వేన్ గ్రూడెన్ చెప్తున్నాడు.